తిరుపతి ఏడు కొండల వెంకన్న స్వామి గాని సానా పెద్దోడై పొడుస్తాను సామి.
500 years back tribals కొట్టుకున్నట్టు వీళ్ళు బుద్ధి లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా.
ఒక అతను కుమ్మెలా వెళ్ళి నా పోస్టర్ తీసుకొని నీళ్ళల్లో దిగి అన్న సినిమా.
విజయ్ దేవరకొండ ఈ పేరు వినగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది అతను చేసిన అర్జున్ రెడ్డి మూవీనే. ఆ ఒక్క సినిమాతో దేశం మొత్తాన్ని షేక్ చేసిన విజయ్కి ఆల్మోస్ట్ అందరి బాలీవుడ్ హీరోయిన్స్ నుండి డేటింగ్ ప్రపోజల్స్, మూవీ ఆఫర్స్ రావటంతో ఎక్కడ లేని యాటిట్యూడ్ చూపించి ఇండస్ట్రీలో ఒక ఆరోగెంట్ ఫెలోగా మిగిలిపోయాడు విజయ్ దేవరకొండ. తన అఫైర్స్ తోనూ బోల్డ్ స్టేట్మెంట్స్ తోనూ ఎప్పుడు ఏదొక రచ్చ లేపుతూ మీడియాలో న్యూస్గా మారుతాడు. ఇప్పుడు కూడా అదే జరిగింది. రష్మికతో పెళ్లిదాకా వెళ్లిన మ్యాటర్ బ్రేకప్ కి దారితీసింది. చేసిన ప్రతి సినిమా అటర్ ఫ్లాప్ అయినా రష్మికపై డామినేషన్ చూపించటం, లేనిపోని రూల్స్ పెట్టడం, పబ్లిక్లోనే చేయి చేసుకోవటం ఇవన్నీ భరించిన రష్మిక విజయ్ నడుపుతున్న అఫైర్స్ ని తట్టుకోలేకపోయింది. అందుకే ఇకపై నీ దారి నువ్వు చూసుకో అని చెప్పి వెళ్లిపోయిందట. దీనితో ఒక యాంకర్ డైరెక్ట్గా విజయ్ని టార్గెట్ చేసి కామెంట్స్ చేసింది. ఇంతకీ విజయ్ రష్మిక మధ్య ఏం జరిగింది? బ్రేకప్ చేసుకోవడానికే ముంబై వెళ్లారా? విజయ్ ఎవరెవరితో అఫైర్స్ పెట్టుకున్నాడు? విజయ్ వల్లే రష్మిక ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకుండా విజయ్ కోసం తన తమ్ముడు అమెరికాలో ఏం చేసేవాడు? అసలు విజయ్ దేవరకొండకి ఆ యాంకర్తో గొడవేంటి? విజయ్ రష్మిక విడిపోయి ఎవరి దారిలో వారు వెళ్లిపోయాలనే విషయాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 1989 మే 9వ తారీఖున దేవరకొండ గోవర్ధన్ రావు మాధవీలకు విజయ్ హైదరాబాద్లో పుట్టారు. అతని పూర్తి పేరు దేవరకొండ విజయ్ సాయి. తండ్రి దేవరకొండ గోవర్ధన్ రావు గారు సినిమాల మీద ఇంట్రెస్ట్తో 1986లో హైదరాబాద్ వచ్చేసి నటుడిగా ఎన్నో అవకాశాల కోసం వెతికి ఎవరూ ఛాన్సులు ఇవ్వకపోవటంతో దూరదర్శన్లో అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. విజయ్ తల్లి మాధవి గారు పర్సనాలిటీ డెవలప్మెంట్ కోచ్గా ఎంతో మందికి ట్రీట్మెంట్ చేస్తూ హిమాయత్ నగర్లో ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ కూడా పెట్టారు. విజయ్కి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతనే ఆనంద్ దేవరకొండ. విజయ్ తన తమ్ముడితో కలిసి పుట్టపర్తిలో ఉన్న శ్రీ సత్యసాయి స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాడు. అక్కడ చదువుకోవటం వల్లే విజయ్కి ఇంగ్లీష్లో బాగా మాట్లాడటం వచ్చింది. అయితే చిన్నప్పటి నుండే సినిమాల మీద ఎక్కువ ఇష్టముండి వచ్చిన ప్రతి సినిమా చూసే విజయ్ ఆ స్కూల్లో చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఉండటం వల్ల ఇబ్బంది పడ్డాడు. సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు అన్ని సినిమాలను కూర్చొని చూసేవాడు. ఆ స్కూల్లో 10వ తరగతి పూర్తయిన తర్వాత విజయ్ హైదరాబాద్కి తిరిగి వచ్చేశాడు. ఇంటి దగ్గరే ఉంటూ హైదరాబాద్లోని లిటిల్ ఫ్లవర్ జూనియర్ కాలేజ్లో ఇంటర్ చదివాడు. ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ కోసం కాచిగూడలో ఉన్న Badruka college of commerce and arts లో చేరి అక్కడ బీకాం చదివాడు. అయితే చదువు మీద అంత ఇంట్రెస్ట్ లేని విజయ్ కాలేజ్కి వెళ్లకుండా సినిమాలకు వెళుతూ ఫ్రెండ్స్తో తిరిగేవాడు. అది గమనించిన విజయ్ తండ్రి ఒకరోజు విజయ్ని గట్టిగా నిలదీయగా తనకి చదువంటే ఇష్టం లేదని సినిమాల్లోకి వెళ్తాను అని విజయ్ చెప్పాడు. తాను ఇండస్ట్రీలో ఉన్నదాన్ని విజయ్ అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడేమో అని విజయ్ తండ్రి మొదట్లో అనుమానించినా తర్వాత విజయ్కి యాక్టింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ ని చూసి ఒకవేళ నువ్వు యాక్టర్ అవ్వలేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్ గానో అసిస్టెంట్ ఎడిటర్ గానో ఎవరి దగ్గరైనా జాయిన్ అవ్వమని విజయ్కి తన తండ్రి సలహా ఇచ్చారు. దానికి విజయ్ ఒప్పుకొని సినిమాల్లో తన అదృష్టం పరీక్షించుకుందామని తన సినీ జర్నీని స్టార్ట్ చేశాడు. డైరెక్టర్ రవిబాబు గారు నువ్విలా అనే సినిమా కోసం కొత్త వాళ్లను చూస్తున్నారని తెలిసి విజయ్ అక్కడికి వెళ్లి అడిషన్ ఇవ్వగా అందులో సెలెక్ట్ అయ్యి ఆ సినిమాలో యాక్ట్ చేశాడు. కాని తాను చేసిన పాత్రకి అంతగా పేరు రాలేదు. ఆ తర్వాత శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో లైఫ్ is beautiful అనే సినిమాలో కూడా ఒక క్యారెక్టర్ చేసినా దానివల్ల కూడా ఏం పేరు రాలేదు. కానీ అక్కడే మొదటిసారి నాగశ్విన్ పరిచయమయ్యాడు. ఇక అలా మంచి సినిమా అవకాశం కోసం వెతుకుతూ ఆఫీసుల చుట్టూ తిరిగేవాడు. అప్పుడప్పుడు తల్లిలాగే కొంతమందికి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ తీసుకుంటూ తన పాకెట్ మనీని సంపాదించుకునే కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా చేశాడు. అలా చేస్తున్నప్పుడే విజయ్కి డైరెక్టర్ నాగశ్విన్ ఎవడే సుబ్రహ్మణ్యం స్టోరీ చెప్పాడు. విజయ్కి ఆ స్టోరీ బాగా నచ్చి అది వైజయంతి మూవీస్ బ్యానర్లో తీస్తున్న సినిమా కావటం, అందులో నాని హీరో అవటంతో విజయ్ వెంటనే ఆ సినిమాకు ఒప్పుకున్నాడు. మొదట్లో విజయ్ ఎలా నటిస్తాడు అని నాగశ్విన్ అనుకున్నా విజయ్ తన యాక్టింగ్తో ఆ క్యారెక్టర్ని చాలా ఈజీగా చేసేశాడు. ఈ సినిమా రిలీజ్ అయ్యి మొదటిసారి అందరూ విజయ్ గురించి మాట్లాడుకునేలా చేసింది. దానివల్లే విజయ్కి పెళ్లి చూపులు సినిమా ఛాన్స్ వచ్చింది. డైరెక్టర్ తరుణ్ భాస్కర్ కూడా ఇది మొదటి సినిమా. అయితే ప్రొడ్యూసర్స్ ఈ సినిమా మీద అంత నమ్మకం లేకపోవటంతో తక్కువ బడ్జెట్లో సినిమా చేస్తున్నాం, బూత్ చెత్త సినిమా తీయొద్దు అని తరుణ్ భాస్కర్ కి చెప్పారంట. కాని సినిమా మేకింగ్ టైంలో అందరికీ సినిమా బాగా వస్తుందనే నమ్మకం కలిగింది. అతి తక్కువ బడ్జెట్లో తెరకెక్కిన పెళ్లి చూపులు సినిమా 2016లో రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని సాధించింది. ఆ తర్వాత విజయ్కి వరుస అవకాశాలు వచ్చాయి. వాటిలో ఒకటే అర్జున్ రెడ్డి. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగా తన మొదటి సినిమాగా తను కాలేజ్ లైఫ్లో చూసిన ఒక స్టోరీని సినిమాగా తీయాలని అనుకుని ఎంతో మంది ప్రొడ్యూసర్ల చుట్టూ తిరిగి చివరికి సొంత అన్ననే ప్రొడ్యూసర్గా మార్చి విజయ్ దేవరకొండ ని హీరోగా, శాలిని పాండేని హీరోయిన్ గా పెట్టి అర్జున్ రెడ్డి అనే సినిమా తీశాడు. ఈ సినిమాకి ముందు ప్రమోషన్ గా రిలీజ్ చేసిన కంటెంట్లో ముద్దు సీన్లు ఎక్కువగా ఉండటం, విజయ్ మూవీ ప్రమోషన్లో పెద్ద పెద్ద నాయకులను ఉద్దేశించి మాట్లాడటంతో సినిమాకి హైప్ బాగా పెరిగింది. కానీ సెన్సార్ వాళ్ల దగ్గర చాలా ఇబ్బందులు పడి రిలీజ్ డిలే అవుతూ చివరికి ఏ సర్టిఫికెట్తో 2017లో సినిమా రిలీజ్ అయితే రిలీజ్ అయిన ప్రతి చోట ఈ సినిమా బ్లాక్ బాస్టర్ టాక్ తెచ్చుకుని సెన్సేషనల్ హిట్ అయింది. ఈ మూవీ తర్వాత విజయ్ దేవరకొండ క్రేజ్ ఒక్కసారిగా దేశవ్యాప్తంగా పెరిగిపోయింది. ఆ సినిమా తర్వాత విజయ్కి అవకాశాలు క్యూ కట్టాయి. దాంతో వరుసగా ఏ మంత్రం వేశావే, ద్వారకా వంటి సినిమాలు చేసినా అవి అంతగా ఆడలేదు. అప్పుడే డైరెక్టర్ పరశురాం దిల్ రాజుకి గీతా గోవిందం స్టోరీ చెప్పి ఒప్పించాడు. కాని అక్కడ సినిమా లేట్ అవుతుండటంతో అదే స్టోరీని పరశురాం అల్లు అరవింద్ కి చెప్పాడు. ఆ స్టోరీకి సెట్ అయ్యే హీరో కోసం అరవింద్ గారు పరశురాం వెతుకుతుండగా అర్జున్ రెడ్డి సినిమాతో విజయ్ మంచి క్రేజ్ సంపాదించడంతో అతన్ని హీరోగా తీసుకున్నారు. అయితే గీతా గోవిందంలో హీరో క్యారెక్టర్ విజయ్కి సెట్ అవుతున్నా అని మొదట్లో అందరూ డౌట్ పడ్డా విజయ్ ఆ క్యారెక్టర్ని కూడా చాలా పర్ఫెక్ట్ గా చేసేశాడు. ఆ సినిమాలో హీరోయిన్ గా చేసిన రష్మికతో విజయ్ కి అప్పుడే మొదటిసారి పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత నాగశ్విన్ చేస్తున్న మహానటి సినిమాలో కూడా విజయ్ ఒక జర్నలిస్ట్ గా మంచి క్యారెక్టర్ చేశాడు. ఆ తర్వాత తను చేసిన టాక్సీ వాళ్ళ మూవీ విషయంలో విజయ్ అండ్ మూవీ యూనిట్ మొత్తం చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే ఆ సినిమా థియేటర్లో రిలీజ్ కాకుండానే ఆన్లైన్లో మొత్తం సినిమా లీక్ అయిపోయింది. కాకపోతే లీక్ అయిన ప్రింట్లో విఎఫ్ఎక్స్, సాంగ్స్ ఏమీ సరిగా లేకపోవటంతో సినిమా చూసిన వాళ్లు ఎవ్వరూ అంతగా ఎంజాయ్ చేయలేకపోవటంతో ప్రొడ్యూసర్ సినిమాను కొంతకాలం తర్వాత 2018లో థియేటర్లో రిలీజ్ చేసి మంచి విజయాన్ని సాధించారు. ఆ తర్వాత తమిళ్లో నోటా అనే సినిమాని కూడా తీశాడు. అది కూడా 2018లోనే విడుదలై అంతగా ఆడలేదు. అలా 2018లోనే మొత్తం 5 సినిమాలు రిలీజ్ చేసి రికార్డ్ సృష్టించాడు. ఆ తర్వాత 2019లో రష్మికతో మరోసారి జతకట్టి భరత్ కమ్మ దర్శకత్వంలో డియర్ కామ్రేడ్ సినిమా తీశాడు. ఆడియో పరంగా సూపర్ హిట్ అయ్యి టీజర్ అండ్ ట్రైలర్లతో మంచి హైప్ ని సంపాదించిన ఈ సినిమా తెలుగు, తమిళం, మలయాళ, కన్నడ భాషలో రిలీజ్ అయ్యి యావరేజ్ టాక్ తెచ్చుకుంది. ఇక ఆ తర్వాత తీసిన వరల్డ్ ఫేమస్ లవర్, పూరి డైరెక్షన్లో చేసిన లైగర్ సినిమాలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. అయితే 2023లో శివ నిర్వాణ డైరెక్షన్లో సమంతతో చేసిన ఖుషీ సినిమా డీసెంట్ టాక్ తెచ్చుకోవటంతో మళ్లీ ట్రాక్లో పడ్డాడు అనిపించినా ఆ తర్వాత విజయ్ దేవరకొండ తనకి గీతా గోవిందంతో ఫ్యామిలీ ఇమేజ్ ని తెచ్చిపెట్టిన పరశురాంతో ఫ్యామిలీ స్టార్ అనే సినిమా తీసి మళ్లీ ఫ్లాప్ హీరో అయ్యాడు. దాంతో ఇప్పుడు విజయ్తో సినిమాలు చేయాలంటేనే నిర్మాతలు ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. రీసెంట్ గా జెర్సీ మూవీ తీసిన గౌతమ్ తిన్ననూరు డైరెక్షన్లో విజయ్ తన నెక్స్ట్ మూవీ చేస్తున్నాడు. విజయ్ తమ్ముడు ఆనంద్ దేవరకొండ కూడా మొదట్లో అమెరికాలో జాబ్ చేసుకుంటూ వచ్చిన డబ్బుతో అన్నకి హెల్ప్ చేస్తూ విజయ్ స్టార్ అయిన తర్వాత జాబ్ మానేసి ఆనంద్ కూడా హీరోగా సినిమాలు చేస్తున్నాడు. విజయ్ దేవరకొండ కేవలం హీరోగానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా మారి తన్ను హీరోని చేసిన డైరెక్టర్ తరుణ్ భాస్కర్ ని హీరోగా పెట్టి మీకు మాత్రమే చెప్తా అనే సినిమా తీశాడు. ఆ తర్వాత తన తమ్ముడు ఆనంద్ దేవరకొండతో పుష్పక విమానం అనే సినిమా కూడా చేశాడు. రౌడీ అని ఒక ఫ్యాషన్ వేర్ కూడా స్టార్ట్ చేసి తన ప్రోడక్ట్స్ ని ఆన్లైన్ లో సేల్ చేస్తున్నాడు. ఇవే కాక తన ఇంటర్వ్యూల్లో బోల్డ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం విజయ్ కి అలవాటు. విజయ్ ఏ సినిమా చేసినా యాక్టర్ అనసూయ ఆన్లైన్ లో దాని మీద ట్రోల్ చేస్తుంది. దానికి కారణం ఒకసారి పబ్లో విజయ్ దేవరకొండకి అనసూయ హస్బెండ్ కి గొడవ జరిగింది అని, అందుకే అనసూయ ఇలా చేస్తుందినని అంటారు. అయితే గీతా గోవిందం సినిమాతో మంచి పేరు అనిపించుకున్న విజయ్ రష్మికలు ఆ సినిమా తర్వాత నుండి బాగా క్లోజ్ అయ్యి ఇద్దరు డేటింగ్ లో ఉన్నారని మీడియాలో వార్తలు వచ్చాయి. అయితే అప్పటికే కన్నడ హీరో రక్షిత్ శెట్టిని లవ్ చేసి ఎంగేజ్మెంట్ చేసుకున్న రష్మిక గీతా గోవిందం తర్వాత తన ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసుకోవటంతో విజయ్ వల్లే రష్మిక ఇలా చేసింది అని అందరూ అనుకున్నారు. విజయ్ దేవరకొండతో మరో సినిమా కూడా చేసి విజయ్ ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా అక్కడ రష్మిక కనబడేది. రీసెంట్ గా ఇద్దరూ హోటల్స్ లో మాల్డీవ్స్ కి వెళ్లిన ఫోటోలు బయటికి రావటంతో విజయ్ రష్మికలకు ఎంగేజ్మెంట్ అయిపోయింది అని, అతి త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారనే న్యూస్ మీడియాలో వైరల్ అయింది. కానీ విజయ్ ఆరోగెన్స్ అండ్ యాటిట్యూడ్ అందరికీ తెలిసిందే. చేసే ఒక్క సినిమా కూడా హిట్ అవ్వకపోయినా రష్మికపై డామినేషన్ చూపిస్తూ నేను చెప్పింది మాత్రమే చెయ్యాలి అంటూ నరకం చూపించేవాడట. అలానే ఓసారి డైరెక్ట్ గా పబ్లిక్ ఇంటర్వ్యూలో రష్మిక తొడలపై కాళ్లు పెట్టి కూర్చొని అప్పట్లో పెద్ద కాంట్రవర్సీ క్రియేట్ చేశాడు. ఇన్ని చేసినా కట్టుకుని పెళ్లి చేసుకుందామనుకున్న రష్మిక లైగర్ సినిమా అప్పుడు అనన్య పాండేతో, తర్వాత మృణాల్తో, ఇప్పుడు భాగ్యశ్రీ భోస్లేతో, అలా ప్రతి సినిమాకి హీరోయిన్స్ తో అఫేర్స్ పెట్టుకునేసరికి చిరాకు పుట్టి ఆఖరికి బ్రేకప్ చెప్పేసి వెళ్లిపోయిందట. ఈ విషయం మాట్లాడటం కోసమే విజయ్ని ముంబై వరకు పిలిచి, నాతో కలిసి ఉండాలి అనుకుంటే ముందు ఇవన్నీ మానేసి అందరితో తెగదింపులు చేసుకుని రా, అప్పటి వరకు నన్ను కలవద్దు అని చెప్పి ఎవరి కార్లో వాళ్లు వెళ్లిపోయారు. అక్కడే ఉండి అబ్జర్వ్ చేసిన మీడియా ఈ రచ్చ మొత్తాన్ని షూట్ చేసి న్యూస్ గా వేసేసింది. రానున్న రోజుల్లో విజయ్ కెరీర్లో ఇంకెన్ని జరుగుతాయో చూశారు కదా ఫ్రెండ్స్. విజయ్ దేవరకొండ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియచేయండి. అండ్ మరియు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.